పాతర పాతరేస్తాం, జాగ్రత్త అని చెప్తా ఉన్నా.
మిమ్మల్ని ఎప్పుడు బ్యాన్ చేయాలో కూడా మాకు తెలుసు.
ఏయ్.
కొన్ని పేపర్లు మన విషయం చెప్పి విలేకరులకు మాత్రం ఇయ్యం, మిగతా అందరికి ఇస్తాం. న్యూట్రల్గా ఉన్న వాళ్ళకి ఇస్తాము. ఎవరైతే రోజు ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రగతి మీద విషయం చెబుతున్నారో ఆ విలేకరులకు మాత్రం ఇయ్యం. It's our decision, government discretion కదా. పొద్దున లేస్తే మాకు వ్యతిరేక వార్త మాకంటే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రగతిని విఘాతం కలిగించే శక్తులకు ఎందుకు ఇస్తామండి? ఎందుకు ఇవ్వాలి? పా పాలు పోసి పామును పెంచలేం కదా. ఏమంటారు? జర్నలిస్టులకు కూడా ఉండాలి కదా, ఐడియా ఉండాలి కదా, జర్నలిస్టులకు ఉండాలి కదా ఐడియా. కీలు బొమ్మలాగా ఎట్లు కీలు కీలు బొమ్మలాగా ఉన్నోడు జర్నలిస్ట్ అవుతాడండి? సోయి ఉండాలి కదా, ఆ మాత్రం కూడా జ్ఞానం విజ్ఞానం ఉండాలి కదా.
వి సిక్స్లో ఏం చూపెడతారో మాకు తెలుసు, ఏం మాట్లాడతారో తెలుసు, ఏం డ్రామాలు చేస్తారో తెలుసు, మిమ్మల్ని ఎప్పుడు బ్యాన్ చేయాలో కూడా మాకు తెలుసు. అర్థమైందా?
అంటే మీకు ఇదే ఇష్టం, మసాలా ఇష్టం మీకు. మీకు ఎవరు ఎవరితో తిట్టిపించాలి, ఎవరితో ఏమనిపించాలి, ఏమనిపిస్తే మీకు రేపు అక్కడ వస్తుంది, మాకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు.
ఇదేంది వెలుగా కదా, అర్థమైంది.
తనకుండబడే నీడలాగా పనిచేసే ఏయ్.
రైతు బంధు ఎంతవరకు సార్? రైతు బంధు రైతు బంధు సార్ ఇంతవరకు రాలేదు సార్ పూర్తి స్థాయిలో. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు రాలేదు సార్. రైతు బంధు రాలేదు
ఎవరు చెప్పారు రాలేదని? నేను ఆంధ్రజ్యోతి చెప్తే అయిపోయింది.
రాలేదా సార్? రాలేదా సార్ పూర్తి స్థాయిలో?
రాలేదని ఎవరు చెప్పారు అంటున్నా.
మొదలు పెట్టాక.